Bigg Boss house లో వన్ ఆఫ్ the strong contestant గా కొనసాగుతున్న తనూజాను ఈ రోజు వీకెండ్ వచ్చిన నాగార్జున ఆకాశానికి ఎత్తేశారనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి తనూజాని కన్ఫెక్షన్ రూమ్ కి పిలిచారు. ఇక ఇందులో భాగంగా తనూజ ఏంటి ఈ వారం చాలా డల్ గా ఉన్నట్టున్నావు అంటూ నాగార్జున గారు అడిగేసరికి, ఏమీ లేదు సార్, ఆయిషా ఏదైతే వచ్చి నా మీద కొన్ని నెగిటివ్ కామెంట్స్ చేసిందో అది నాకు ఇబ్బంది అనిపించింది. నేనెప్పుడు కూడా హౌస్లోకి వచ్చి నా గేమ్ మీద నేను ఫోకస్ పెట్టాను తప్ప మరే మరే ఇతరుల మీద కూడా నేను ఫోకస్ పెట్టలేదు. ఒక మాట అంది సార్, బాయ్ ఫ్రెండ్ని అలాగే నాన్నని పట్టుకొని మంచిగా ఉంటే ఖచ్చితంగా టాప్ ఫైవ్లోకి వెళ్తానని. ఆ మాట నాకు చాలా బాధ అనిపిస్తుంది సార్ అంటూ తనుజ తన బాధను వ్యక్తపరిచింది. అయితే ఇప్పటి వరకు ఇన్ని సీజన్స్ జరిగాయి కానీ ఎప్పుడు కూడా ఏ కంటెస్టెంట్ కూడా హోస్ట్ నాగార్జున ఇంత బాగా సపోర్ట్ చేసింది లేదనే చెప్పాలి. ఇక నాగార్జున తనూజతో మాట్లాడుతూ, తనూజ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అలానే మాట్లాడతారు, ఎందుకంటే నువ్వు వాళ్ళకి పోటీ ఇస్తున్నావు కాబట్టి. కానీ నువ్వు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి, నీ గేమ్ ఏంటి, నువ్వు ఎలా ఆడుతున్నావు అనేది ఆడియన్స్కి అర్థమైతే చాలు, వాళ్ళే నిన్ను అందనంత ఎత్తులో కూర్చోపెడతారు. ఏది ఏమైనప్పటికీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి గేమ్ ఆడుతున్నావని నేను చెప్తున్నాను పర్సనల్గా అని చెప్పడంతో ఒక్కసారిగా తనూజ చాలా ఎమోషనల్ అయిపోయింది. Thank you so much sir, మీరన్న నన్ను నమ్మేందుకు అంటే ఇక్కడ ఎవరో నమ్ముతారు నమ్మించాలి అని అనేది లేదమ్మా. నువ్వు ఇప్పుడు ఎలాగైతే గేమ్ ఆడుతున్నావో అలాగే ఆడు. నువ్వు ఇంత ముందుకి ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యావు. హౌస్లో నిన్నందరూ కూడా తనూజ ప్రతి దానికి ఎమోషనల్ అవుతుంది, అరుస్తుంది అని అన్నారు. కానీ నువ్వు ఈ వారం అసలు నువ్వు ఎక్కడా ఏడ్చింది లేదు, ఎక్కడా అరిచింది లేదు. అంటే తప్పు చేస్తున్నావని చెప్పగానే సరిదిద్దుకుంటున్నావు కదా, అలాగే నువ్వు ఇలాగే ఉండి ముందుకు వెళ్తే ఖచ్చితంగా విన్నర్ అవుతావు అంటూ ఆల్ the best అంటూ మంచి బూస్టప్ ఇచ్చారు వీకెండ్ వచ్చిన నాగార్జున. ఏది ఏమైనప్పటికీ నిజంగానే తనూజ ముందు చాలా ఎమోషనల్ అయ్యేది, కానీ ఆ ఎమోషనల్స్ని కంట్రోల్లో పెట్టుకొని తన గేమ్ను మార్చేసి ఎలాగైనా సరే ఈ సీజన్కి విన్నర్ ఒక లేడీ అవ్వాలనే తపనతో తనూజ ఉందనే చెప్పాలి. మరి మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున తనూజాన్ని ఆకాశానికి ఎత్తేసిన దానిపై మీరు ఏమంటారు? మరి తనూజాపై మాట్లాడిన మాటలు కరెక్టా లేదనేది జస్ట్ కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.